దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి యొక్క వర్తమానమును మనము నేర్చుకుందాం. దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో ఈ వర్తమానమును నేర్చుకొని ఆ ప్రకారముగా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం ప్రయత్నం చేద్దాం. మన దేవుడు ఎలాంటి దేవుడు? రోషము గల దేవుడు. ఆయన రోషము గల దేవుడు. రోషము గల దేవునికి రోషము గల యాజకులుగా ఉండాలి, సేవకులుగా ఉండాలి. అంతేగాని ఏదో అని చెప్పేసి తప్పుకోవటానికి మనము అవకాశం ఇవ్వకూడదు ఎవరికి. రోషము గల దేవుడు, రోషముగానే ఉందాం. మనం జీవించినంతకాలము రోషముతోనే దేవుని సన్నిధిలో జీవిద్దాం. రోషముతోనే మనము సత్య సువార్తను ప్రకటిద్దాం. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. సందేశము రోషము గల దేవుడు. రోషము గల దేవునికి రోషము గల యాజకులుగానే మనము ఉండాలనే దానిని మనం ఇక్కడ నేర్చుకుందాం నేర్చుకుందాం. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల దేవా, నీకే స్తోత్రము నా తండ్రి. నీవు నా ప్రభా ఈ దినమున అల్పుడను, అయోగ్యుడను, అజ్ఞానిని, అవివేకినైన నాలో ఉండి నీవు మాట్లాడము నా తండ్రి. నీవు మాట్లాడితే నా ప్రభ వింటారు ప్రభ. ఎలయనగా నీవు రోషము గల దేవుడవు, నీవు రోషము గల దేవుడు అయ్యా. రోషము గల సేవకులుగా మేము ఉండునట్లుగా నీ వాక్యముతో మమ్మల్ని సంధించి ఆదరించమని, నీ కృపలో భద్రపరిచి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము దేవా. స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. రోషము గల దేవుడు. మన దేవుడు ఎలాంటి దేవుడు? రోషము గల దేవుడు. రోషము గల దేవునికి రోషము గల యాజకులుగానే ఉందాం. రోషము గల యాజకులుగానే మనము ఉండాలా, సేవకులుగా ఉండాలా. యాజకులు అనగా చెప్పేవారు, సేవకులు అనగా ఆయనను సేవించే ప్రతి విశ్వాసి ప్రతి విశ్వాసి కూడా సేవకులుగా, రోషము గల సేవకులుగా మనము ఉందాం. ఆ విధంగా ఉండటానికి మనం వాక్యము ద్వారా మరి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. రోషము గల దేవుడు. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఐదవ వచనమును మనం ధ్యానిస్తాం. రోషము గల దేవుడు, రోషము గల దేవుడు. ఐదవ వచనం, ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. ఏమంటున్నాడు దేవుడు? నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను, రోషము గల దేవుడను అని చెప్పుచు నన్ను ద్వేషించు వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు నేను శిక్ష విధిస్తా. నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణిస్తాను. ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటే వెయ్యి తరాల వరకు కరుణిస్తానని సెలవిస్తున్నాడు. రోషము గల దేవుడు. ఎందుకు రోషము గల దేవుడు అంటుంటే ఈ లోక సంబంధమైన విగ్రహాలకు మీరు చేసుకోకూడదని మీరు చదివితే తెలుస్తుంది. నాలుగు వచనం చదివితే మీకు తెలుస్తుంది. మనకు కావాల్సింది రోషము, రోషము గల దేవుడు. అదే నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగు పద్నాలుగు పదమూడు వచనాలు మనం ధ్యానించినట్లయితే పద్నాలుగు పదమూడు, ఏలయనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు. ఏమంటున్నాడు ఇక్కడ? వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము గల దేవుడు అని చెప్పేసి పద్నాలుగో వచనంలో చెప్పుతూ పదమూడులో అంటున్నాడు మనతో, కాబట్టి మీరు వారి బలిపీఠములను పడగొట్టి వారి బొమ్మలను పగలగొట్టి వారి దేవతా స్తంభములను పడగొట్టవలెను. పడగొట్టాలని చెప్పేసి దేవుడు తెలియచేస్తున్నాడు. కనాను దేశంలోకి వస్తే ఆ విధంగా మీరు ఉండకూడదని చెప్పుచు రోషముగల దేవుడు అని చెప్పేసి తెలియచేస్తున్నాడు ఇక్కడ మనకి. మూడు యోవేలు గ్రంథము యోవేలు గ్రంథము రెండో అధ్యాయము పద్దెనిమిది వచనం, రెండు పద్దెనిమిది, యోవేలు గ్రంథము రెండు పద్దెనిమిది. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనులెడల జాలి చేసుకొనును. అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనును. ఆయన కట్టడలను, ఆజ్ఞలను, నియమ నిబంధనలను అనుసరించి నడిచినప్పుడు అప్పుడు ఆ దేశాన్ని బట్టి ఆయన రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకును. జాలి చేసుకుంటానంటున్నాడు. రోషం పూని మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టి హింసించి ఇది చేస్తే వాళ్ళ మీద ఆయన రోషము కలిగి వాళ్ళందరినీ లయపరిచి మీ మీద జాలి చూపిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, నాలుగు ఇరవై నాలుగులో రోషము గల దేవుడు ఇరవై నాలుగు, ఏలైనగా నీ దేవుడనైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడనై ఉన్నాడు. మన దేవుడు ఏమై ఉన్నాడు? నీ దేవుడైన యెహోవా, నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడనై ఉన్నాడు. దహించు అగ్నిలా ఉంటాడు, రోషము గలవాడు. మన దేవుడు ఎలాంటి వాడు? రోషము గలవాడు. రోషము గల దేవునికి రోషము గల సేవకులుగా మనం ఉందాం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ఇరవై ఒకటిలో వారు దైవము కాని దాని వలన నాకు రోషము పుట్టించిరి, తమ వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహము పుట్టించిరి. కాబట్టి జనము కాని వారి వలన వారికి రోషము పుట్టింతును, అవివేక జనము వలన వారికి కోపము పుట్టింతును. మోషేతో చెప్తున్నాడు దేవుడు. ద్వితీయోపదేశకాండంలో తెలియజేస్తున్నాడు ఏమని? వారు దైవము కాని దాని వలన నాకు రోషము పుట్టించిరి. ఎవళ్ళు దయ్యాలు దైవములు కాదు, విగ్రహాలకి పూజలు చేసి నాకు రోషము పుట్టించారు. వారి వ్యర్థ ప్రవర్తన వలన నాకు ఆగ్రహం పుట్టించిరి. కాబట్టి వాళ్ళు వ్యర్థమైన ప్రవర్తన ద్వారా నాకు ఆగ్రహం పుట్టించారు కనుక జనము కాని వారి వలన వారికి కోటం రోషము పుట్టింతును. జనము కాని వారి వలన ఆ రోషము పుట్టిస్తానంటున్నాడు ఇస్రాయేల్ జనాంగమునకు. నాడు ఇస్రాయేల్ జనాంగమునకు, నేడు క్రైస్తవ సమాజమునకు కూడా ఇది వర్తిస్తుంది. అన్య జనుల చేత మీకు రోషము పుట్టిస్తాడు. ఆయన ఏర్పరచుకుని వారి ద్వారా తన సత్య సువార్తను ప్రకటిస్తూ రోషము పుట్టిస్తాడు ఆయన. అందుకే అవివేక జనము వలన వారికి కోపం పుట్టింతును, అవివేక జనం వల్ల వారికి కోపం పుట్టిస్తానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. రోషము పుట్టిస్తా, రోషము గల దేవుడు ఆయన.
సంఖ్యాకాండము సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము, సంఖ్యాకాండము పదకొండు ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు మనం ధ్యానించినట్లయితే ఇక్కడ కొన్ని తెలియజేస్తున్నాడు దేవుడు. యెహోవా మేఘములో దిగి అతనితో మాటలాడి అతని మీదికి వచ్చిన ఆత్మలో పాలు ఆ డెబ్బది మంది పెద్దల మీద ఉంచెను. కావున ఆ ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి, కానీ మరలా ప్రవచింపలేదు. ఆ మనుషులలో ఇద్దరు పాళెములో నిలిచి ఉండిరి. వారిలో ఒకని పేరు ఎల్దాదు, రెండవ వాని పేరు మేదాదు. వారు మీద ఆత్మ నిలిచి ఉండెను. వారు వ్రాయబడిన వారిలో ఉండియు వారు గుడారమునకు వెళ్ళక తమ ప్రా పాళెములోనే ప్రవచించిరి. అప్పుడు ఒక యవ్వనుడు మోషే వద్దకు పరిగెత్తి వచ్చి ఎల్దాదు మేదాదులు పాళెములో ప్రవచించుతున్నారని చెప్పగా, మోషే ఏర్పరచుకొనిన వారిలో నూను కుమారుడును మోషేకు పరిచారకుడైన యెహోషువ, మోషే నా ప్రభువా వారిని నిషేధించుమని చెప్పెను. అందుకు మోషే, నా నిమిత్తము నీకు రోషము వచ్చెనా? యెహోవా ప్రజలందరూ ప్రవక్తలగునట్లు యెహోవా తన ఆత్మను వారి మీద ఉంచునుగాక అని అతనితో అనెను. డెబ్బై మంది మీదకి పిలవమన్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీదకి మోషేలో ఉన్న ఆత్మను వారి మీద దించినప్పుడు వాళ్ళు ప్రవచించారు. తర్వాత మళ్ళీ ప్రవచించలేదు. ప్రభు చెప్తేనే వాళ్ళని తీసుకుని వచ్చాడు. అయితే వారిలో ఇద్దరు పాళెంలో ప్రవచిస్తూ ఉన్నారు. ప్రవచిస్తూ ఉంటే ఒక యవనుడు చెప్పినప్పుడు మోషే దగ్గర పరిచారకుడు ఉన్న యెహోషువ అంటున్నాడు, మోషే నా ప్రభు వారిని నిషేధింపమని చెప్పాను. వాళ్ళని నిషేధింపయ్యా అని మోషేతో చెప్పినప్పుడు యెహోషువ, అప్పుడు మోషే అంటే నా నిమిత్తము నీకు రోషము వచ్చినా, నన్ను బట్టి నీకు రోషం వచ్చిందని చెప్పేసి మోషే చెప్పుచు, దేవుని ప్రజలందరూ ప్రవక్తలగునట్లు యెహోవా తన ఆత్మ వారి మీద ఉంచునుగాకని అతనితో అనెను. అప్పుడు మోషే ప్రధాన దేవుని ప్రవక్త, ఆయనతో చెప్తున్నాడు, వాళ్ళని నిషేధించాయని చెప్పినప్పుడు నన్ను బట్టి నీకు రోషం వచ్చిందా అని మోషే చెప్పుచూ, దేవుడు తన ఆత్మను అందరి మీద కుమ్మరించాలా, అందరూ ప్రవచించేవారిగా ఉండాలని చెప్పేసి అక్కడ మోషే చెప్తున్నాడు. నేటి సమాజములో సేవకులమైనటువంటి మనం సంఘములలో చెప్పుచున్నామా? నిన్ను బట్టి సంఘములో ఉన్నవాడికి రోషం వచ్చి వాడిని నిషేధించమన్నప్పుడు నీవు ఏం చెప్తున్నావు వాడి మీద? ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి.
దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆయన ప్రజలందరూ ప్రవచించేవారిగా ఉండాలని చెప్పేసి మోషే చెప్తున్నాడు. నేటి సేవకుడు నువ్వు చెప్తున్నావా? పరిశీలన చేసుకోవాలి, పరిశీలన చేసుకోవాలా. ప్రతి ఒక్క సేవకుడు తన సంఘములో ఎవరైనా విధంగా మాట్లాడిన అడిగినప్పుడు నువ్వు చె చేర్చుకుంటున్నావా? ఆయన ప్రజలు అందరూ ప్రవచించేవారిగా ఉండాలని నువ్వు చెప్తున్నావా లేదా? పరిశీలన చేసుకోవాలా. మొదటి రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము పది పద్నాలుగు వచనాలు మనం ధ్యానించినట్లయితే పదవ వచనం, అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియగు దేవుడు నాకు యెహోవా కొరకు మహారోషము కలవాడనై నేను ఒకడిని మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణము కూడా తీసివేయుటకై చూచుచున్నారని మనవి చేసింది. ఇక్కడ ఏలియాతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు దేవునితో ఏలియా చెప్పుచున్న మాటలన్నమాట. ఏమని చెప్తున్నాడంటే, అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి, ఇశ్రాయేలీలందరూ నీవు ఇచ్చిన నిబంధనను త్రోసివేశారు, నీ బలిపీఠములన్నీ పడగొట్టేశారయ్యా, ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి, ప్రవచించుతున్న ప్రవక్తలందరినీ కూడా చంపేశారు. సైన్యములకు అధిపతియు దేవుడు నాకు యెహోవా కొరకు మహారోషము కలవాడనై నేను ఒక్కడని మాత్రమే మిగిలి ఉండగా, నీ కొరకై రోషము కలవాడనై నేను ఒక్కడని మాత్రమే మిగిలి ఉంటే వారు నా ప్రాణము కూడా తీసివేయటానికి చూస్తున్నారయ్య అని చెప్పేసి దేవునితో చెప్తున్నాడు. దేవునితో చెప్తున్నాడు. ఎవరు? ఏలియా. ఏలియా చెప్తున్నాడు. పద్నాలుగవ వచనములో, అందుకు అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతియు దేవుడునగు యెహోవా కొరకు మహారోషము కలవాడనై నేను ఒకడును మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును త్రీసివేయుటకై చూచుచున్నారని చెప్పాడు. దేవునితో చెప్తున్నాడు, అయ్యా నీ నిబంధన త్రోసివేశారు, నీ బలిపీఠాలు పడగొట్టేశారు, ప్రవక్తలను చంపేశారు. మరి దేవుడివైన నీ కొరకు నేను ఒక మహారోషము కలవాడనై ఉంటే నన్ను కూడా చంపాలని చూస్తున్నారయ్యా అని దేవునితో చెప్పుచున్నాడు ఏలియా. నేడు నీవు నేను మనము చెప్పుచున్నామా?
దేవుని సంఘములో దేవుని సేవించడానికి ఆయన ప్రజలు వచ్చినప్పుడు వారందరూ రోషము కలిగి దేవుని సేవించాలని వచ్చి అడిగినప్పుడు నీవు చెప్పుచున్నావా? సేవకులమైన మనం, నేను కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సేవకులు రోషము కలిగి దేవుని కొరకు నిలబడుతున్నావా? లేక రోషము లేకుండా నీకు తోచిన చెప్పుకొని పోతున్నావా? దేవుడు రోషము గలవాడు. రోషము గల దేవునికి రోషము గల సేవకులుగానే ఉండాలా. విశ్వాసులైనా సేవకులైనా ఎవరైనా రోషము గల ఉండాలా. మన ప్రాణము తీయటానికి ఎవరైనా చూసినా కానీ దేవుని నిమిత్తము ప్రాణమైన అర్పిద్దాం, రోషముగానే జీవిద్దాం, రోషముగానే సత్య సువార్తను ప్రకటిద్దాం, సత్య సువార్తను ప్రకటిద్దాం. అనేకులు నశించిపోవచ్చున్నటువంటి అన్య జనాంగమును దేవుని రక్షణకు పాత్రులుగా చేద్దాం. ఆ విధముగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు తన సహాయమును, తన కాపుదలను, తన భద్రతను మనకు దయచేసి తన మాటలు మన నోట ఉంచి తన ప్రజలకు వినిపించునుగాక. స్తోత్రం దేవునికి, హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడవైన దేవా, నీకే స్తోత్రము నా తండ్రి. ఇదిగో నా ప్రభ, చదవబడిన రోషము గల దేవుడు నీవు, రోషము గల సేవకులుగా ఉండుటకు నా తండ్రి ప్రతి ఒక్కరిని నా ప్రభ, నీ సేవకులైనటువంటి ప్రతి ఒక్కరిని నీ ఆత్మతో అభిషేకించమని విజ్ఞాపన చేయుచున్నాను. వినే విశ్వాసి, చెప్పుచున్న సేవకుడు ఎవరైనా సరే నిన్ను సేవించే వారిమే రోషము కలిగి నా ప్రభ జీవించడానికి నీ నామాన్ని ఘనపరిచి మహిమపరచుటకు సహాయము దయచేయి. నశించిపోవచ్చున్న అనేక ఆత్మల పట్ల భారము కలిగి రోషముతో నీ పరిచర్య చేయుటకు కృపచూపి ఆదరించి ఆదుకొనుచు నీ సత్య సువార్తను ప్రకటించే వారిమిగా నీ ఆత్మతో అభిషేకించి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము దేవా, ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం.